మీకు అందరికి ఒక విషయం చెప్పదలుచుకున్నా ఏంటంటే, బ్రహ్మంగారు చెప్పింది ఎట్లయితే ఉంటుందో ఇప్పుడు నేను చెప్పేది అట్లనే ఉంది. మీరు నమ్మినా నమ్మపోయినా బ్రహ్మంగారు చెప్పేదానికి మీరు ఎట్లా ఎట్లయితే ఎదురు చూస్తుంటారో, ఆహా ఆయన చెప్పింది జరుగుతుంది అని చెప్పేసి ఎదురు చూస్తుంటారు కదా, అలాగే జరుగుతూ ఉంటాయి కదా. బ్రహ్మంగారు ఎలా చెప్పారో ఇప్పుడు నేను చెప్పేది కూడా అదే జరగబోతుంది.
Oh my god.
మరి మీరు వినండి, ఇప్పుడు ఒక్కొక్కటి నేను చెప్తూ ఉంటా, మీకు జరగబోయేది మీరు జాగ్రత్తగా వినండి, సరేనా?
Oh no.
జరగబోయేది ఎలా ఉన్నదో మీ చుట్టూ, మీ ఇంటి చుట్టూ, మీ ఊర్లో ఎలా జరగబోతుందో భవిష్యత్తుని మీకు చెప్పబోతున్నా, వినండి. బ్రహ్మంగారి తర్వాత నేనే చెప్తున్నా, వినురి జాగ్రత్తగా. ఏంటంటే భవిష్యత్తులో తాళం వేసి ఉన్న ఇంట్లో మూడు బిందెలు చోరీ చేయబడును.
Oh my god.
తాళం వేసిన ఇంట్లో మూడు బిందెల నీళ్లు, మంచినీళ్లు దొంగతనం చేయబడుతుంది. రెండవది, పిల్లాడిని స్కూల్లో చేర్చుకునేందుకు పది బిందెల నీళ్లు అడుగుతాడు ఆ స్కూలుకు సంబంధించిన ప్రిన్సిపాల్. జాగ్రత్తగా వినండి, భవిష్యత్ ఇది. బిందె నీళ్లు లంచం తీసుకుంటూ కూడా ఏసీబీకి పట్టుబడతారు.
Oh my god.
ఏసీబీకి పట్టుబడే దాంట్లో తొంభై శాతం నీళ్లు నీళ్లు లంచం తీసుకున్నందుకే జరగబోతున్నది. ఇంకొకటి చెప్తా, నీళ్లు తీసుకొని వస్తుండగా మహిళ తలపై బిందెను లాక్కొని పరారైన దుండగులు. ఇది జరగబోతుంది. మహిళను మహిళపై ఉన్న బంగారము అది కాదు, ఆమె తీసుకెళ్తున్న నీళ్ల బిందెను దొంగతనం చేసి పారిపోతున్నారు దుండగులు అని హెడ్డింగ్ వార్తల్లో వస్తాయి అప్పుడు. ఇంకొక విషయం చెప్తున్నా, మేము అధికారంలోకి వస్తే పది టిన్నుల నీళ్లు ఇంటింటికి పంపిణీ చేస్తాం, నెల రోజులు మీకు సరిపోను పది టిన్నుల నీళ్లు సరఫరా చేస్తాం అని ఎలక్షన్లలో హామీ ఇచ్చే రోజు వస్తుంది. ఇది మీరు చూడబోతున్నారు. అది ఇక ప్రపంచ బ్యాంకు విదేశాలకు, దేశ దేశాలకు అప్పులు ఇస్తుంది కదా, తీసుకుంటుంటారు కదా. దేశ దేశ దేశాలు కూడా ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పు తీసుకుంటుంటారు డబ్బు రూపేనా. కానీ రాబోయే రోజుల్లో ప్రపంచ బ్యాంకు దేశాలన్నిటికీ కూడా నీళ్లు అప్పు ఇవ్వబోతుంది. ఇవి జాగ్రత్తగా వినండి, జరగబోయే ఇవి నీళ్ల చుక్కలు, చుక్క నీళ్లు వేస్ట్ చేయడం అనేది ప్రారంభమైంది.
చుక్క చుక్కతో వేల బిందెలు వేస్ట్ అవుతున్నది, బజారులో పారిపోతున్నాయి, పారుతూ ఉన్నాయి ఒక కాలువల్లాగా ప్రతి ఊర్లలో. అందుకే రాబోయే రోజులు నీళ్ల కోసం ప్రతి ఒక్కటి ఎలక్షన్లో నీళ్లు, నీళ్ల హామీ. బ్యాంకులు కూడా డబ్బు కాదు, నీళ్ళే అప్పుగా ఇస్తారు, నీళ్ళే ఎలక్షన్లో ఫ్రీగా ఇస్తామని చెప్తారు. నీళ్ల కోసమే మహిళలపై దాడులు జరుగుతాయి. నీళ్లు పట్టుకెళ్తున్నావంటే కత్తిపోట్లు చేసా నీళ్ళు ఎత్తుకుకెళ్తా పరిస్థితి వస్తుంది. ఇది జరగబోతుంది. అది బ్రహ్మంగారిది. ఇది ఇప్పుడు నేను చెప్పేది భవిష్యత్తులో జరగబోతుంది. ఈ వీడియోని జాగ్రత్తగా దగ్గర పెట్టుకోండి, సరేనా?